రాజమండ్రి ఏసీపీ డిఎస్పీ ప్రజెంట్ ఏలూరు ఇన్ఛార్జ్ ఉన్నాను ఈ నర్సాపురం టౌన్ పొల్యూషన్ సంబంధించి ఒక కేసు రిపోర్ట్ అయిందండి అంటే నర్సాపురం టౌన్ పోల్యూషన్లో సిక్స్ బై టూ థౌసండ్ ఫోర్ అని ఇది ఫోర్ నైన్టీ ఎయిట్ కేసు అండి అందులో డబుల్ చేస్తున్నారు అనేసి అందులో ఒక సాగర్ అని ఒక ఎక్కిజుడు ఉన్నారు ఆ ఆ కేసులో ఎక్కిజ్ మా కేసులో ఫిర్యాదు అనమాట ఆ కేసులో ముబ్బాల విషయంలో కొందరు తీసేస్తామని ఛార్జ్ షీట్ ఏమో వాళ్ళకి అనుకూలంగా పెడతామని చెప్పేసి గత మూడు నెలలుగా అంటున్నారు అనమాట ఈయన కూడా వాళ్ళ ఫాదర్ పోలీస్ డిపార్ట్మెంట్ హెడ్ కానిషియర్ పనిచేస్తున్నారు అందుచేత వాళ్ళ లంచం ఇవ్వడం నాకు నచ్చలేదు నచ్చక రిపోర్ట్ ఇవ్వడం ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మేము బేసిక్ ఎంక్వైరీలు చేసుకుని చేసుకుని ఈరోజేమో ట్రాప్ చేసామండి ట్రాప్ చేస్తే ఈరోజు ఏంటంటే వారేంటంటే డైరెక్ట్గా తీసుకోకుండా వాళ్ళ డ్రైవర్ని తీసుకోమన్నారు ఆ డ్రైవర్ డబ్బులు తీసుకుని వెహికల్ లో పెట్టి వెహికల్ పెట్టిన తర్వాత మేము పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ డబ్బులు వదిలిసి అక్కడ వెళ్ళిపోవడం జరిగింది మేము ఎస్ఐ గారిని తర్వాత మన హెడ్ కానిస్టేబుల్ రైటర్ గారు రైటర్ గారు కూడా ఇందులో పాత్ర ఉందండి ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా నాకు ఫైవ్ థౌసండ్ ఇవ్వండి ఎస్ఐ గారు ట్వంటీ థౌజండ్ ఇవ్వండి అంటున్నాడు ఆ రకంగానే ఈరోజు కేసు కూడా జరిగింది ట్వంటీ థౌసండ్ ఎస్ఐ గారు కానీ ఫైవ్ థౌసండ్ రైటర్ గారు కానీ అంటే మా కేసు వరకు ఇద్దరేనండి ఎస్ఐ గారు రైడర్ ఈ రోజు అనుకోకుండా వాళ్ళేమో ఇద్దరు తీసుకోకుండా థర్డ్ పర్సన్ తీసుకోమని చెప్పడం వల్ల అసలు థర్డ్ అయ్యాడు ఇంకెవరుంటారు వెహికల్ డ్రైవర్ డ్రైవర్ ప్రసాద్ అండి ఎస్ఐ ముగ్గురు బయట వ్యక్తులు కూడా స్టేషన్ తెలియదండి ఈ కేసు వరకు మనం ఇంకా సాగరణ్ ఒక ఏసీబీ కాదండి చాలా ఏజెన్సీలు ఉంటాయి ఎస్బీఆర్ ఉంటారు ఎస్బి ఉంటుంది ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎన్ఫోర్స్మెంట్ ఉంటుంది చాలా డిపార్ట్మెంట్లు ఉంటాయి మీరంతా పౌరులంతా బాధ్యత ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు పనిచేస్తే పట్టుకుంటాయి అన్ని ఏసీబీ పరిధిలో రావు ఎందుకండి నేను మొన్నటి సీఎం అండి ఎందుకండి అలాగా సార్ థ్యాంక్ యూ మాది కంజియావాడ నాకు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ మ్యారేజ్ అయింది మా వైఫ్ కి మా బాబు పుట్టాడు బాబు పాలివ్వమని చెప్పేసి అంటే మా వైఫ్ పేరు దాయం ప్రీతి సుచిత డాక్టర్ ఆఫ్ దాయం విజయ్ ప్రసాద్ అండ్ మేరీ బాబుకు పాలివ్వటానికి నిరాకరించి అప్పటి నుంచి నాతో గొడవపడి నన్ను చంపటాకు వచ్చారు నా మీద కత్తిపెట్టి తీసుకుని పూలపొండి తీసిరేసి నన్ను చంపడానికి వచ్చారు నేను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెద్దదామని చెప్పేసుకుని స్టేషన్కి వచ్చాను కానీ వాళ్ళు నాకు కేసు తీసుకోకుండా వాళ్ళ తరపున కేసు తీసుకున్నారు తీసుకుని నా మీద ఫోర్ నైంటీ ఎయిట్ కేసు కింద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేశారు చేసిన తర్వాత నుంచి నన్ను లంచ్ అడగటం స్టార్ట్ చేసి అప్పటి నుంచి ఒక ఏడెనిమిది సార్లు ఫోన్ చేసి డబ్బులు డిమాండ్ చేశాను ఇరవై ఐదు వేలు ఆ అమౌంట్ నాకు ఇవ్వటం ఇష్టం లేనందువల్ల ఈరోజు ఏసీబీ వాళ్ళతో వచ్చి నేను ఎప్పుడు వచ్చాయి ఏలూరు వెళ్ళి వాళ్ళని తోడు వచ్చి పట్టుకుంటాం జరిగింది ఎవరు సార్ రైటర్ గారు జే నాగేశ్వరరావు గారు ఎస్ఐ గారు ప్రసాద్ నా పేరు విజయన్ మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్ ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు వార్షికోత్సవ వరాల జల్లు అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ ప్రతి ఒక్కరూ విజేత అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే చందనా బ్రదర్స్ షాపింగ్ మాల్ మెయిన్ బజార్ ఏలో